సో రజాకార్ అనంగానే మనం సబ్జెక్ట్ తీసుకుంటే, సో ఆ రోజు రా వాళ్ళ పాలన అంటే రజాకార్లు దాదాపు అంటే మనకి నిజామ్స్ ఏమో రెండు వందల ఇరవై నాలుగు సంవత్సరాలు పరిపాలించారు. రజాకార్ పాలన దాంట్లో దాదాపు టెన్ ఇయర్స్ ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏమో ఒక వన్ ఇయర్ ఉంది. వాళ్ళ దమనకాండ అనుకోవచ్చు, రాక్షస క్రీడ అనుకోవచ్చు. సో ఏది తీసుకున్నా కూడా ఒక వర్గం వాళ్ళు ఇంకో వర్గం మీద చేసిన దాడి దమనకాండ మనకు కనపడుతుంటుంది. అది అప్పట్లో జరిగింది, కానీ ఇప్పుడు లేదు. కానీ అప్పుడు ఆ కాంట్రవర్సీ యొక్క కంటెంట్ మీరు తీసుకొని ఈరోజు సినిమా కంటే ప్రశాంతంగా ఉన్న ఈ ప్రాంతాన్ని మళ్ళీ రెచ్చగొట్టడం కాదంటారా మీరు?
ఎందుకు రెచ్చగొడతామండి? చరిత్రను చిత్రంగా తీయడం అనేది తప్ప. నా భావం ఉన్నది, నేను ఒక ఒక చిత్రకారుణ్ణి. ఆనాడు జరిగిన అకృత్యాలు నేను చిత్రం రూపంలో వేసి అమ్మితే ఎవరికైనా మార్కెట్లో షో చేస్తే తప్ప, జరిగిన వృత్తాంతాన్ని మనము ఈరోజు చిత్రంగా చూపిస్తే ఎవరు తప్ప? ఎవరు who is who is that person and who is that organization which can question me? నా హక్కుని నువ్వెవరు అడిగేది? ఎవరైనా అడిగేది? ఏ సంస్థ కానీ ఏ ఎవరైనా నన్ను అడగడానికి ఏం అధికారం ఉన్నది? ఇది నా హక్కు. ఈ దేశ పౌరుణ్ణి నేను, ఈ ప్రాంత పౌరుణ్ణి నేను. నాకు తెలుసు ఈ ప్రాంతంలో ఎన్ని అవా ఎన్ని అరాచకాలైనాయి. ఆ అరాచకాలను నేను తెర తెరకెక్కిస్తున్నా. ఏంది దాని తప్పేంటిది? ఆనాడు జరిగింది కా ఎవరైనా నో అంటారా? ఆనాడు జరిగింది నో అంటారా? మా అమ్మ ఆ రోజు ఏడు సంవత్సరాల వయసు, ఆమె పేరు భారతి, ఈ రోజు కూడా బ్రతుకున్నది. ఆమెను బొంబాయికి పంపించారు బొంబాయికి పంపించారు ఎందుకంటే అక్కడ వాళ్ళ పెద్దక్కు ఉన్నది, అక్కడ సేఫ్ ఉంటుందని. ఈ రజాకార్లు అంతమైపోయినాక ఈ భారతదేశంలో నిజాం సంస్థానం విలీనమైన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చింది. సో ఆమె ఆమెను అడిగితే చెప్తుంది, అవును అప్పుడు రజాకార్లు వస్తుండే, మేము భయపడుతుండే, మా నాయన లోపల దాచిపెడుతుండే అని ఇట్లా భాషలు మాట్లాడుతుంది. సో అప్పుడు మమ్మల్ని అక్కడ పంపించినట్టు. సో ఆ రోజు అన్ని అకృత్యాలు జరిగినాయి. అరవై వేల మానభంగాలు, రెండు లక్షల మర్డర్లు, దూ లూటీలు, దొమ్మీలు ఎవరు చేశారు, ఎందుకు చేశారు అనేది పుస్తకాలలో రాసి ఉన్నది. పుస్తకాల్లో కూడా చదువుకోవచ్చు కదా. పుస్తకం ఎందుకు ప్రింట్ చేసాం అని అడుగుతారా ఎవరైనా? పబ్లిషర్ని, రచయితని అడుగుతారా? ప్రొడ్యూసర్గా మారిన నేను ఎవరు అడుగుతారు? Who's that person who can ask me? అసలు ఏం అధికారం ఉన్నది నీకు? నీకేమైనా నేనేమైనా సంస్థను, ఒక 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 మతాన్ని, ఒక వ్యక్తిని ఏమైనా చెప్తున్నా? రజాకార్ల గురించి మాట్లాడుతున్నా. ఇప్పుడు ఎవడన్నా రజాకార్ల వారసులు ఉన్నారా దాని మీద లొల్లి పెట్టడానికి? నువ్వు రజాకార్ వారసునువా అని నేను అడుగుతా. ఎవడన్నా వచ్చి అడుగుతా, ఏమన్నా మీ మామనా మీ బావనా అని అడుగుతా నేను. వాడు వాడి కోసం నేను సినిమా తీస్తే ఇప్పటోళ్ళ గురించి మాట్లాడతాను నేను. ఇది మతం, I'm not against any community. పొద్దున్న లేస్తే మేము ఆదాబ్ ఖుదాఫీస్ అని చెప్పి మాట్లాడుతుంటాం మేము, అర్థమైందా? ముస్లిం దోస్తులు మాకు మెజారిటీ ఆలే best friends. It doesn't mean that we're talking anything against any any community. Muslims గురించి మాట్లాడుతున్నాం ఇక్కడ. రజాకార్లు, నిజాము, కాసిం రజ్వీ, ఇంతే.
ఓకే, మీరు కాంగ్రెస్ ప్రభుత్వంలో కొనసాగి ఉంటే ఈ సినిమా చేసిన ధైర్యం మీరు చేస్తుండే వాళ్ళ? కాంగ్రెస్ ప్రభుత్వం మీతో తీనిచ్చేది ఈ సినిమాని ఈ సబ్జెక్ట్ తోటి?
అది నేను ఇండివిజువల్ కదా, నన్ను ఎవరు ఆపడానికి నాకు నా బాబాసాహెబ్ రచించిన మన మన కాన్స్టిట్యూషన్ ఉన్నది, మన రాజ్యాంగం ఉన్నది, దాంట్లో మన ఆర్టికల్ నైన్టీన్ మొత్తం మనకు హక్కులు ఇచ్చింది. నువ్వేం చెప్తావో, ఏం రాస్తావో, ఏం చూస్తావో, ఏం మాట్లాడతావో అని మొత్తం మనల్ని ఇచ్చింది. దాని ప్రకారం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన ఆదేశానుసారం ఆయన రచించిన గ్రంథం ప్రకారం మనము నడుచుకుంటున్నాం. కానీ వేరే ఏం లేదు కదా. ఆనాడు నాకు ఐడియా వస్తే, అదే ఇంట్యూషన్ వస్తే నేను ప్రొడ్యూస్ చేస్తుంటే నువ్వు తీయొద్దని ఎట్లా అడుగుతారు? ఇదేమన్నా కాంగ్రెస్కి వ్యతిరేకమా? ఇది ఇది కాంగ్రెస్కి వ్యతిరేకం కాదే.
ముస్లిం ఓటు బ్యాంక్ వాళ్ళకి చాలా కావాలి, వాళ్ళకి అగెనెస్ట్గా వాళ్ళు వెళ్ళారు.
నో నో ఇక్కడ ఓటు బ్యాంకు కోసం ఎందుకు చేస్తున్నా? అప్పుడు అసెంబ్లీలో అప్పుడు చేస్తే అసెంబ్లీ అన్నారు, ఇప్పుడు అంటే ఎప్పుడు ఎప్పుడు చేయొద్దా నేను? అంటే మీ ఎవడో సైకిల్ గాడు చెప్పిన ప్రకారం నేను నడుచుకోవాలా? ఎవడాడు నాకు చెప్పేటోడు? ఎవ్వరు చెప్పడానికి లేదు ఇక్కడ. Gudur Narayana Reddy is independent universal citizen. ఈ గడ్డ మీద పుట్టినోడు, మా తాత ముత్తాతలకు వాళ్ళతో పోరాటం చేసిన హిస్టరీ ఉంది. దానికోసం నేను నా నా హక్కుగా నేను భావించి నేను ఈనాటి భారతదేశంలో ఉన్న నూట నలభై రెండు కోట్ల జనాభాలో కనీసం నూరు మంది యువకులు ఉన్నారు. ఎంతమందికి తెలుసు? మీకు తెలుసా? మీకు తెలుసా ఎన్ని రోజుల యుద్ధమైందో తెలుసా మీకు? మూడు వందల తొంభై ఆరు రోజులు అయింది తెలుసా మీకు? ఈడ పదిహేను ఆగస్టు నైన్టీన్ ఫార్టీ సెవెన్ మొత్తం భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఈ ప్రాంతంలో పదిహేను ఆగస్టు నాడు ఎవరైనా జెండా పట్టుకుంటే జెండా పట్టుకుంటే వాడిని కొరడా దెబ్బలు కొట్టిర్రు, కత్తితో నరికేసిర్రు, తుపాకీతో పేల్చేసిర్రు. బత్తిని మొగిలయ్య గౌడు ఆయన జెండా ఎగరేసిండు వరంగల్ కోట దగ్గర, వేస్తే ఆయన షూట్ షూట్ చేశాడు ఆయన బత్తిని మొగిలయ్య గౌడ్ని. మళ్ళీ ఇంకోటి, ఇది ఇప్పుడు షోయబుల్లా ఖాన్ అని, ఇప్పుడు మీరంతా పత్రికా పాత్రికేయ రంగమే కదా, whatever the you know channel you have, you you belong to you know media. So మీడియాకు ఈరోజు ఒక ఫస్ట్ ప్రైజ్ ఇస్తారు షోయబుల్లా ఖాన్ మీద. సో షోయబుల్లా ఖాన్ ఏం రా ఏమన్నాడు ఆయన? ఇమ్రోజ్ అనే పత్రిక నడిపించేవాడు ఆయన. ఆయన ఏమన్నాడు? భారతదేశంలో ఈ నిజాం సంస్థానం విలీనం కావాల్సిందే, ఎందుకంటే నిజాం సంస్థానం అనేది ఇది భారతదేశానికి గుండెకాయ లాంటిది. వీళ్ళ ఆలోచనలు ఏముండే, దీన్ని తుర్కిస్తాన్ చేద్దామని. ఇవాళ మన పరిస్థితి ఏముంటుండే, పాకిస్తాన్లో ఒక కిలో చక్కెర ఒక వ్యక్తికి ఒక ఆరు నెలలకు కూడా దొరకలేదు. టీ టీ తాగాలంటే షుగర్ వేసుకోవడానికి గతి లేదు అక్కడ, రొట్టె చేసుకోవాలంటే పిండి లేదు అక్కడ. ఆ గతి మనకి ఇక్కడ పడుతుండే ఆనాడు సర్దార్ వల్లభాయ్ పటేల్ గిట్ట చేయకుంటే. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎవరు? ఇప్పుడు మీరు అన్నారు కాంగ్రెస్. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఎవరు? నెహ్రూ క్యాబినెట్లో ఉప ప్రధానమంత్రి, హోమ్ మినిస్టర్. మరి ఆయన ఎవరైనా? ఆయన బీజేపీ కాదు కదా. బట్ ఆయనను పక్కన పెట్టి ఓన్లీ గాంధీ నెహ్రూని పైకి పెట్టిర్రు. అప్పుడు కూడా మార్కెటింగ్ జరిగింది. గాంధీ నెహ్రూనే ఓ వీళ్ళే వీరులు శూరులు. సర్దార్ యాక్చువల్గా చెప్పాలంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ని ప్రేమించినంత ఎవరిని ప్రేమించరు ప్రజలు, కానీ జబర్దస్తిగా రుద్ది పడేసారు ప్రజల మీద, దేవుని మీద. ఎందుకంటే పరిపాలించింది ఎవరు? కాంగ్రెస్ ఆనాటి నుంచి ఆనాటి వరకు.
ఇప్పుడు మీరు అంటున్నారు, మీరు అది అక్కడ ఉంటే సినిమా ఎందుకు? మన భావాలని వ్యక్తపర వ్యక్తపరచడంలో తప్పేముంది? మనం we are not saying యో వేరే ఏమో తప్పు చేస్తలేము, ఇమ్మోరల్ యాక్టింగ్ చేస్తలేము మనం. We are acting in a moral manner. We are producing a cinema which can educate the hundred odd crore people. ఈరోజు భారతదేశంలో నూటి నూరు కోట్ల మంది పద్దెనిమిది నుంచి ముప్పై ఐదు సంవత్సరాల వయసు కలిగిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి తెలుసా రజాకార్లు ఎవరు, ఆ మూడు వందల తొంభై ఆరు రోజులు ఏమైంది, పదిహేను ఆగస్టు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి పదిహేడు సెప్టెంబర్ నైన్టీన్ ఫార్టీ ఎయిట్ వరకు ఏమైంది, హైదరాబాద్లో ఆ ఏం మారణకాండ అయింది, ఎన్ని ఊచకోతలైనాయి అని ప్రపంచానికి తెలుసా? తెలియనీయలే, కింద తొక్కి పెట్టేసారు. ఎందుకు తెలియవద్దు? కాశ్మీర్ ఫైల్స్ని ఎవడన్నా ఆపగలిగిండా? కేరళ స్టోరీని ఎవరన్నా ఆపగలిగిండ్రా? హైదరాబాద్ ఈ హిస్టరీని పెట్టాను, ఓకే, నాకు కూడా పెట్టు భయ్, ready, I'm ready to face.
బట్ ఇబ్బందులు పెట్టారు, ఇబ్బందులు పెట్టారు.
మనకు రాజ్యాంగం రచించిన హక్కులు ఉన్నాయి, కోర్టులు ఉన్నాయి, ఏదైనా పర్లేదు, నాకు I don't care. నేను నా ఆలోచన ఏంటిది, పొద్దున్న లేస్తే మనము గంగ మనం గంగా జమున తైజీబ్ అంటే గంగా యమున నదులు పక్క పక్కన ప్రవహించినట్టు మనం ప్రవహిస్తాము, మనం ఇద్దరం అన్ని మతాల వాళ్ళము. ఆ పద్ధతిలో మనం ఉన్నాం ఇక్కడ. నాకెందుకు, నాకు కూడా మోసమే కదా, మత కలాలు అయితే నాకు కూడా డేంజరే కదా, ఎందుకు కావాలని నేను కోరుకుంటలేను. ఓన్లీ చరిత్రను చిత్ర రూపంలో నేను చేసినందుకు అది పెద్ద నేరం కాదు, తప్పు కాదు. సృష్టించాలనుకుంటోడు ఆ విధంగా మాట్లాడతాడు, ఎందుకంటే వానికి interest. I'm not interested in any kind of you know mis disturbances, communal disturbances or any kind of disharmony in the society. I'm interested for harmony. I'm interested that no further Razakar should be taking birth in this country. I'm interested nobody should take birth. మళ్ళీ రజాకార్లు పుట్టొద్దు ఈ దేశంలో, ఆ హక్కు నాకు ఉంది కదా. రజాకార్లు మళ్ళీ పుట్టి మళ్ళీ ఇంట్లో జ్వరబడి నీ పెండ్లాం నాది, ఈ ఆస్తి నాది, నీ నువ్వు మతం మారు అని చెప్పి అనగానే ఎవడా ఎవడాడు అనడానికి ఎవడు? మన హక్కు లేదా? నేను ఈ ధర్మానికి నేను చెందినవానని చెప్పి మనం గట్టిగా మనం మాట్లాడడానికి మా హక్కు లేదా? ఇవాళ రామజన్మభూమి, రాముడి గుడి, రాముడి విగ్రహము ప్రాణప్రతిష్ఠ జరగలే ఇరవై ఐదు వందల సంవత్సరాల తర్వాత. వాడెవడు? బాబర్ ఎవడాడు? ఈ గడ్డ మీద పుట్టినోడా? ఏదో దేశంకి వచ్చి వాడొచ్చి మసీదు కట్టుకున్నాడు. అది మసీద్ కాదని చెప్పి మన దేశంలో అత్యున్నత న్యాయస్థానం చెప్పింది, ఇక్కడ మసీదు లేదు, ఇక్కడ రామ జన్మభూమే అని చెప్పి ఆధారాలు ఉన్నాయి, ఎవ్రీథింగ్ ఇలా మొత్తం దాని ప్రకారం అయింది. జరిగింది వాస్తవమా కాదా? ఆనాడు జరిగిన అకృత్యాలను మనము నో అంటమా? మళ్ళీ జరగొద్దని ఈ ప్రపంచ జనాభాకి, మన దేశ జనాభాకి మనం తెలియజేయడం తప్ప. We are only enlightening. మనం వాళ్ళ దృష్టికి ఆనాడు జరిగిన అకృత్యాలను తీసుకొని వస్తే వాళ్ళు సమాయత్తం అవుతారు, లేకుంటే నిద్రపోతారు.